అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో గురుదోషం గురించి చాలా ముఖ్యమైన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. నేను ఆల్రెడీ శని దోషము అనే ఒక వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడడానికి ప్రయత్నం చేయండి. అసలు ఈ గురు దోషం ఏంటి, శని దోషం ఏంటి, బుధ దోషము, శుక్ర దోషము, గ్రహాలు దోషం ఇవ్వడం ఏంటి అని చెప్పేసి చాలా మందికి ఒక డౌట్ రావచ్చు. మనకి జాతకంలో యోగాలు ఉంటాయి. గజకేసరి యోగము, చంద్రమంగళ యోగము, ఇలా రకరకాల యోగాలు ఉంటాయి. అటువంటి యోగాలు అనేవి మనకి పాజిటివ్ కర్మని సూచిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనం ఎదుటి వాళ్ళకి మంచి చేసామనుకోండి, పెట్టి పుట్టారని చెప్తూ ఉంటారు కదా, అలా ఎవరైనా పెట్టి దాన ధర్మాలు చేసి ఈ జన్మలో పుట్టారనుకోండి, వాళ్ళకి మంచి మంచి యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. దానివల్ల పేరు ప్రఖ్యాతలన్నీ కూడా వాళ్ళు సంపాదించుకుంటారు. అలా యోగాలు ఎలా అయితే ఉన్నాయో దోషాలు కూడా ఉంటాయి. ఈ దోషం అంటే ఏంటి? దోషాలు అంటే నెగటివ్ కర్మ. మనం పూర్వజన్మల్లో కానీ లేదా ఈ జన్మలో అయినా సరే ఎవరినైనా ఇబ్బంది పెట్టామనుకోండి, దానికి సంబంధించిన కర్మని మనం అనుభవించాలి. అలా అనుభవించేలా చేసేది ఎవరు? ఈ గ్రహాలు. అంటే గ్రహాలు మనలో ఉన్న థాట్స్ ని ప్రేరేపించి ఆ థాట్స్ ద్వారా మనం యాక్షన్స్ అంటే కర్మ చేసి ఆ కర్మ చేయడం ద్వారా మనం కర్మ పొందుతూ ఉంటాం అన్నమాట. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే. ఇటువంటి గ్రహ దోషాలన్నీ కూడా మనకి నెగిటివ్ కర్మని సూచిస్తూ ఉంటాయి. ఈ గ్రహ దోషాలు కేవలం గ్రహాల ద్వారానే కాదు, మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి కదా, ఆ 27 నక్షత్రాలు కూడా కార్మిక్ ఫైల్స్ అన్నమాట. అంటే మనకి ఫైల్స్ లో డేటా ఎలా స్టోర్ చేస్తూ ఉంటారో ఆ నక్షత్రాల్లో మన కర్మకి సంబంధించిన డేటా అంతా ఉంటుంది. ఆ నక్షత్రాల ద్వారానే మనం ప్రభావం అనేది చూస్తూ ఉంటాము. ఆ నక్షత్ర ప్రభావమే మన మీద పడుతూ ఉంటుంది. దానివల్లే దోషాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం, మీరు అందరూ తెలుసుకోవాలి. అయితే ఈ గ్రహ దోషాలు అనేది ముఖ్యంగా DNA Astrology బట్టి నేను చెప్తున్నానండి. అసలు DNA Astrology అంటే ఏంటి? మనకి డిఫరెంట్ స్కూల్స్ ఆఫ్ ఆస్ట్రాలజీ ఉన్నాయి. అంటే పరాశర మహర్షి స్కూల్ ఆఫ్ ఆస్ట్రాలజీ అని, జైమిని మహర్షి స్కూల్ ఆఫ్ ఆస్ట్రాలజీ అని, ఇలా రకరకాల స్కూల్స్ ఆఫ్ ఆస్ట్రాలజీ అంటే రకరకాల మెథడ్స్ ఆఫ్ ఆస్ట్రాలజీ అనేది ఉంది. DNA Astrology అంటే ఏంటి? ఈ DNA Astrology ఎక్కడి నుంచి వచ్చింది? మనకి డిఫరెంట్ స్కూల్స్ ఆఫ్ ఆస్ట్రాలజీ ఉన్నాయని చెప్పాను కదా. అలాగే మనకి భృగు స్కూల్ ఆఫ్ ఆస్ట్రాలజీ అంటే సేజ్ భృగు మహర్షికి సంబంధించిన ఈ ఆస్ట్రాలజీ కూడా ఉంది. దాంట్లో వన్ ఆఫ్ the stem అనమాట. అంటే ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, భృగు ఆస్ట్రాలజీ అనేది ఒక చెట్టు అయితే ఆ కొమ్మే ఈ DNA Astrology. అసలు ఈ DNA Astrology వల్ల మనకి ఎప్పుడు ఏం జరుగుతుంది అలాంటివి చెప్పడానికి ఉండదు. కాకపోతే అసలు ముఖ్యమైన పర్పస్ ఏంటి మనం ఈ జీవితాన్ని తీసుకున్నందుకు, మనం ఎటువంటి ప్రారబ్ధ కర్మని ఈ జీవితంలో అనుభవించబోతున్నాము, మనం ఏది సాధించలేకపోయాము కిందటి జన్మలో, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ DNA Astrology అనేది మనకి సూచిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం గురు దోషం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ దోషం అనేది ఈ నక్షత్రాల ద్వారా వస్తుంది కాబట్టి ఏ నక్షత్రాలకి గురుదోషం ఉంటుందో నేను క్లియర్ గా మీకు ఇప్పుడు చెప్తాను. అయితే ఏ ఏ నక్షత్రాలకు ఉంటుందో చెప్పే ముందు అసలు ఆ నక్షత్రాలు మన జాతకంలో మనం ఎలా చూడాలి అంటే, ఇప్పుడు మన చంద్రుడు పలానా నక్షత్రంలో ఉంటే గురుదోషం ఉంటుంది, లేదా లగ్నము పలానా నక్షత్రంలో ఉంటే గురుదోషం ఉంటుంది, లేదా లగ్న అధిపతి పలానా నక్షత్రంలో ఉంటే గురుదోషం ఉంటుంది. ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు గురుదోషానికి సంబంధించిన నక్షత్రాలు ఏంటి? 1 mrigashira nakshatra, 2 hasta nakshatra, 3 uttharashada nakshatra. ఈ 3 నక్షత్రాలు కనుక మీ జన్మ నక్షత్రమైనా, లేకపోతే మీ లగ్నానికి సంబంధించిన నక్షత్రమైనా, లేదా మీ లగ్నాధిపతి కనుక ఈ 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ గురు దోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. అసలు గురుదోషం అంటే ఎటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నది నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను. గురుగ్రహం మనకి దేనికి కారకుడు? గురువు మనకి జ్ఞానానికి సంబంధించిన కారకుడు, సంతాన కారకుడు, అలాగే ధన కారకుడు. వీటికి సంబంధించిన విషయాల్లో మనం ఈ యొక్క దోషాలు అనేవి ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ గురుగ్రహం అంటేనే చాలా గొప్ప గ్రహము. మా జాతకంలో గురువు చాలా బలంగా ఉంది, మాకు గురుదోషం ఉంది, అయినా సరే మేము చాలా అద్భుతమైన లైఫ్ని లీడ్ చేసామని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ఈ గురుదోషం ఉన్న వాళ్ళు వాళ్ళకే అది జరుగుతుందని మనం చెప్పడానికి లేదు. ఇది DNA Astrology కదా, అంటే మనకి జీన్స్ అనే ఉంటాయి. మనం ఇప్పుడు మన తల్లి గారి జీన్స్ మనకు వస్తూ ఉంటాయి, లేదా తండ్రి గారి జీన్స్ మనకు వస్తూ ఉంటాయి, తాతల జీన్స్ మనకు వస్తూ ఉంటాయి కదా. దాంట్లో కూడా ఈ కార్మిక్ ప్యాటర్న్స్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీలో ఎవరో ఒకళ్ళు జ్యోతిష్యుడు అనుకోండి, మీకు ఆ జ్యోతిష్యం ఎందుకు వచ్చింది? మీ తాతగారికో ముత్తాత గారికో ఎవరికో ఆ జ్ఞానం అనేది జ్యోతిష్యానికి సంబంధించింది ఉంది కాబట్టి మీకు ఆ జీన్స్ ద్వారా మీ తండ్రి గారికి తల్లి గారికి రాకపోయినా మీకు వచ్చిందనమాట. సో ఈ కార్మిక్ ప్యాటర్న్స్ అనేవి ఆ జీన్స్ లో కూడా ఉంటాయి. అలాగే ఈ గురు దోషం అనేది మీకు ఉన్నా కూడా మీరు ఎటువంటి నెగిటివ్ రిజల్ట్స్ చూడకపోయినా ఖచ్చితంగా మీ ఫ్యామిలీ లీనియేజ్ లో, అంటే మీ వంశపారంపర్యంలో ఎవరికైనా సరే ఈ గురుదోషం వల్ల ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా కలుగుతూ ఉంటాయి. ఈ గురుదోషం మీకున్నంత మాత్రాన మీకే ఇలా జరుగుతుందని కాదు, మీ యొక్క లీనియేజ్ లో ఎవరో ఒకళ్ళు అనుభవించే ఉంటారు, లేదా మీకు మీ తర్వాత వచ్చే వాళ్ళలో కూడా ఎవరో ఒకళ్ళు ఈ గ్రహానికి సంబంధించిన ఇబ్బందులు అనేవి, ఈ గ్రహానికి సంబంధించిన కారకత్వాల విషయంలో కొన్ని ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు గురుదోషం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి? నేను ఇందాక చెప్పాను కదా, గురువు జ్ఞానానికి కారకుడు, గురువు ధనానికి కారకుడు, గురువు సంతానానికి కారకుడు అని చెప్పేసి. ఈ గురుదోషం ఎవరికైతే ఉందో, అంటే ఈ చంద్రుడు mrigashira నక్షత్రంలో ఉన్నా, లేకపోతే లగ్నము mrigashira నక్షత్రమైనా, లగ్నాధిపతి mrigashira నక్షత్రంలో ఉన్నా, లేదా మిగతా రెండు నక్షత్రాలైన హస్త ఉత్తరాషాఢ నక్షత్రాల్లో ఇవి ఉన్న గురుదోషం ఉంటుంది. అయితే ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారు అంటే, ముఖ్యంగా పిల్లలు కలగడంలో ఇబ్బందులు ఖచ్చితంగా ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయండి. అంటే చాలా మందికి పిల్లలు లేటుగా పుట్టే అవకాశాలు ఉంటాయి కదా. గురువు బాగుంటారు కానీ ఎందుకు పిల్లలు సరిగ్గా పుట్టట్లేదు? పంచమాధిపతి బాగుంటారు, పంచమ స్థానం బాగుంటుంది, గురువు కూడా చాలా బాగుంటారు, అయినా సరే పిల్లలు పుట్టట్లేదు అని కొంతమందికి ఉంటాయి. అప్పుడు మనం చూడాల్సిందే ఈ దోషాలు. సో ఎవరికైతే గురు దోషం ఉందో వాళ్ళకి పిల్లలు కొంచెం లేటుగా కలిగే అవకాశాలు ఉంటాయి. రెండోది ఏంటి అంటే పిల్లల వలన వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే పిల్లలకి అనారోగ్య సమస్య రావడం, దానివల్ల వీళ్ళకి డబ్బు ఖర్చు అవ్వడం, వీళ్ళకి డబ్బు ఖర్చు అవ్వడం వల్ల మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి విషయాల్లో ముఖ్యంగా పిల్లలకి సంబంధించిన విషయాల్లో వీళ్ళు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు, మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. మూడోది, మాటలు అనేవి సున్నితంగా ఉండవు. ఈ గురుదోషం ఉన్న వాళ్ళు ఏంటంటే మాట చాలా సున్నితంగా ఉంటే బాగుంటుంది, కానీ వీళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ప్రతిదీ చెప్పేస్తూ ఉంటారు, బ్లంట్ గా మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే ఎదుటివాడు ఎలా ఉంటాడో, ఎదుటివాడు ఏం ఫీల్ అవుతాడో అని లేకుండా ఇష్టం వచ్చినట్టు కొంచెం మొహం మీద చెప్పినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆ డిప్లొమసీ అనేది వాళ్ళ మాటల్లో ఉండదు. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి మీ కింద పనిచేస్తున్నాడు, తను పని సరిగ్గా చేయలేకపోయాడు అనుకోండి. ఈ గురుదోషం ఉన్న వాళ్ళు ఎలా చెప్తారో, గురుదోషం లేని వాళ్ళు ఎలా చెప్తారో నేను ఇప్పుడు చెప్తాను. ఈ గురుదోషం లేని వాళ్ళు ఎలా చెప్తారంటే, నువ్వు పని చాలా బాగా చేసావు, కాకపోతే ఇంకా బాగా చేస్తే నీకు ఉపయోగపడుతుంది, ఇంకా బాగా చేసి ఉండాల్సింది అని చెప్పి గురుదోషం లేని వాళ్ళు చెప్తే, ఈ గురుదోషం ఉన్న వాళ్ళు ఎలా చెప్తారో తెలుసా? అసలు నువ్వు సరిగ్గా చేయలేదు పని, ఇదే నా పని చేసే విధానం అన్నట్టు స్ట్రైట్ గా మాట్లాడేస్తారనమాట. వాళ్ళు ఒక రకంగా నిజమే అయినప్పటికైనా సరే ఎదుటి వాళ్ళు వీళ్ళని చూసి ఎదుటి వాళ్ళు వీళ్ళ మాటలకి కొంచెం హర్ట్ అవుతూ ఉంటారు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళైనా సరే ఆ జ్ఞానం అనేది, నాలెడ్జ్ అనేది, విజ్డమ్ అనేది అంత సరిగ్గా ఉండకపోవచ్చు. వాళ్ళకి ఆ కేపబిలిటీ ఉన్నా కూడా వాళ్ళు సరిగ్గా ఆలోచించకపోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ చెప్తుంటే మాకు గురుదోషం ఉందండి కానీ మేము బాగానే ఉన్నాం కదా అని మీరు అనుకోవద్దు. ఎందుకని అలా చెప్తున్నాను అంటే ఇది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది ఖచ్చితంగా నేను చెప్పట్లేదండి, కేవలం జనరిక్గా కొన్ని కొన్ని చెప్తున్నాను. మీకు ఏంటంటే మన జాతకం పూర్తిగా చూస్తేనే ప్రతిదీ కూడా క్లారిటీ వస్తుంది. అలాగే నేను ఇందాక చెప్పినట్టు ఈ గురుదోషం ఉన్న వాళ్ళకి వాళ్ళే అనుభవిస్తారని కాదు, కానీ వాళ్ళ ఫ్యామిలీ లీనియేజ్ లో ఎవరో ఒకళ్ళు అనుభవించే ఉంటారు, లేదా ముందు ముందు ఎవరో ఒకళ్ళు ఇలాంటి ఇబ్బందులనే ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇది ఖచ్చితంగా నోట్ చేసి పెట్టుకోండి. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళకి ఈ యొక్క లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఊరికూరికే తక్కువ తిన్నా కూడా వాళ్ళు లావు పెరిగిపోతూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఈ గురుదోషం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. రెండో విషయం ఏంటంటే టాన్సిల్స్ ఉంటాయి కదా గొంతులో, ఆ టాన్సిల్స్ వీళ్ళకి ఎక్కువ రావడము, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉండడం లాంటివి కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. అసలు ఎందుకు ఈ గురుదోషం అనేది వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే కిందటి జన్మలలో కానీ లేదా ఈ జన్మలో కానీ మన గురువుల్ని నిందించడం వల్ల, లేదా గురువులతో మనం సరిగ్గా లేకపోవడం వల్ల, లేకపోతే ఎల్డర్స్, మన కుటుంబంలో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని నిందించినా కూడా ఇటువంటి గురుదోషాలు అనేవి ఖచ్చితంగా కలుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలతో కొంతమంది సరిగ్గా బిహేవ్ చేయరు, మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు, ఊరికూరికే విసుక్కుంటూ ఉంటారు. సో వాళ్ళకు కూడా ఈ గురుదోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే మీరు ఇప్పుడు అలా చేస్తున్నారు అంటే దయచేసి పిల్లల్ని అలా ఇది చేయొద్దు, ఇబ్బంది పెట్టద్దు. ఒకవేళ ఉందనుకోండి ఎవరికైనా గురుదోషం, కింద జన్మలో పిల్లల్ని ఇబ్బంది పెట్టడం వల్లే ఇలా వచ్చిందని చెప్పేసి మీరు భావించవచ్చు అనమాట. సో పిల్లల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకండి, గురువుల్ని ఎప్పుడు కూడా గౌరవించండి, పెద్దవాళ్ళని గౌరవించండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మీకు ఖచ్చితంగా పాజిటివ్ గా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎంత గురుదోషం ఉన్నప్పటికైనా సరే మా అందరికీ బాగుంది అని మీరు కనుక అనుకుంటే దానికి వేరే కారణాలు ఉంటాయి జాతకంలో. గురుగ్రహం బలంగా ఉన్నా, లగ్నాధిపతి బలంగా ఉన్నా, లేదా లగ్న పంచమ నవమాధిపతులు బలంగా ఉన్నా కూడా మనకి ఎన్ని దోషాలు ఉన్నప్పటికైనా సరే మన లైఫ్ అనేది కొంచెం పీస్ఫుల్ గానే సాగుతూ ఉంటుంది. ఒకవేళ గురుదోషం ఉండి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అంటే మనం కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకోవడం వల్ల ఆ గురుదోషం అనేది తగ్గించుకోవచ్చు. కర్మ అనేది ప్రతి ఒక్కడు కూడా అనుభవించాల్సిందే అండి. అయితే ఆ కర్మని అనుభవించడంలో మనం చాలా పెయిన్ సఫర్ అవుతూ ఉంటాం, చాలా చాలా బాధపడిపోతూ ఉంటాం. ఆ బాధని తట్టుకొని ఎదుర్కొనే శక్తిని మనకి కలిగించాలి అంటే భగవంతుని పట్టుకోవాలి, రెమెడీస్ చెయ్యాలి. సో ఈ గురుదోషం ఉన్న వాళ్ళందరికీ కూడా సంతాన సమస్యలు ఉంటాయి, లేకపోతే డబ్బు పరంగా ఇబ్బందులు ఉంటాయి, అప్పులు కూడా తొందరగా కట్టుకోలేకపోవచ్చు, అప్పులు చేసి వాళ్ళు తొందరగా కట్టుకోలేకపోవడం, లీగల్ మ్యాటర్స్ లో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆటిజం, పిల్లల్లో కూడా ఆటిజంకి ఒక ముఖ్య కారణం ఈ గురుదోషం అన్నమాట. గురువు జీవకారకుడు. గురువు ఎక్కడైనా ఎఫ్లిక్ట్ అయినా, దోషం కలిగిన వాళ్ళు శారీరకంగా కూడా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారన్నమాట. సో ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అసలు ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి? పరమేశ్వరుణ్ణి పట్టుకోవడమే. పరమేశ్వరుడే మరొక రూపంలో మనకి దక్షిణామూర్తి రూపంలో ఉన్నారు కాబట్టి ఆయన్ని మనం ఆరాధన ఖచ్చితంగా చేస్తే మనకి ఆ గురుదోషం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. మనకి జ్ఞానం కూడా ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. మనకి జ్ఞానం కలిగింది అంటే ఖచ్చితంగా మోక్షం సంపాదించేస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు. జ్ఞానమే మోక్షానికి కారణము. ఆ జ్ఞానం కలగాలంటే భక్తి అనేది ఉండాలి. ఆ భక్తి ఉండడం వల్లే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వల్లే మోక్షం కలుగుతుంది. సో అవన్నీ మనకి రావాలి అంటే దక్షిణామూర్తి ఆరాధన చేయడం చాలా చాలా మంచిది. అలాగే ఈ దోషాన్ని తగ్గించుకోవాలంటే ప్రాక్టికల్ రెమెడీస్ ఎలాంటివి చేయాలి? మీరు గనక పిల్లలకి పుస్తకాలు పంచిపెట్టడం కానీ, లేదా పిల్లలకి వాళ్ళు చదువుకోవాల్సినవి ఏమైనా కూడా వాళ్ళకి కొని పెట్టడం, ఇలాంటివి చేస్తే గురుదోషం ఖచ్చితంగా తగ్గుతుంది. అలాగే ఇంకొక విషయం అండి, చాలా మంది అప్పులు కట్టుకోలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా పిల్లలకి వాళ్ళకి సంబంధించి చదువుకునే పుస్తకాలు కనుక డొనేట్ చేస్తే ఖచ్చితంగా అప్పుల బాధల నుంచి తొలగే అవకాశాలు ఉంటాయి. మీరు ఒకసారి చేసి ట్రై చేసి, ఒకవేళ అలా ట్రై చేస్తే మీకు ఏమైనా సక్సెస్ అయితే, అప్పులు అవి తీరితే దానికి సంబంధించి మీరు కామెంట్ అనేది ఈ వీడియో కింద పెట్టచ్చు. సో that అందరికీ కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా డొనేషన్స్ ఇవ్వడంలో చాలా ముందుంటారు. పిల్లలకి మనం డొనేషన్స్ అవి ఇస్తూ ఉంటే, అంటే ఇప్పుడు ఆర్ఫన్ స్కూల్స్ ఉంటాయి, లేకపోతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఏమైనా డొనేషన్స్ కనుక మీరు ఇస్తే ఖచ్చితంగా మీకు అప్పుల బాధలు తొలగడం, మీకు గురుదోషం అనేది తగ్గడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటి అంటే అండి, పెద్దల్ని గౌరవించండి, పిల్లల్ని కూడా గౌరవించండి. పిల్లలు దైవంతో సమానం కాబట్టి ఖచ్చితంగా గౌరవించండి. ఈ గురుదోషం ఉన్న వాళ్ళకి ముఖ్యంగా దేవుడి మీద కూడా డౌట్ వస్తూ ఉంటుంది. దేవుడు ఉన్నాడా లేడా, ఒక రకంగా దేవుణ్ణి నమ్మకపోవడం, బూతులు ఎక్కువ మాట్లాడుతూ ఉండడం, అసభ్యకరంగా మాట్లాడేయడం. ఎందుకంటే గురువు అన్నిటికీ కూడా చాలా ముఖ్యమైన గ్రహం కదా. ఆ గురు దోషం ఉండి గురువు ఇబ్బందిగా ఉంటే వాళ్ళ మాటలు సరిగ్గా ఉండవు, చేతలు సరిగ్గా ఉండకపోవచ్చు, లేకపోతే వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ ప్రవర్తన ఇవన్నీ కూడా కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటాయి. ఒకవేళ దెబ్బతిన్నా కూడా మిగతా గ్రహాలు బాగుండడం లేదా జాతకం బాగుండడం వల్ల వాళ్ళు నీట్గా వాళ్ళ లైఫ్ను ముందుకు సాగిస్తూ ఉంటారు. కానీ ఇంకా సరిగ్గా లేదు, జాతకం సరిగ్గా లేదు, దానితో ఈ గురుదోషం ఉందనుకోండి, వాళ్ళకి ఇంకా ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి రెమెడీస్ చేసుకుని మీరు గనక హెల్ప్ చేస్తూ ఉంటే పిల్లలకి, పెద్దలకి, వీళ్ళందరికీ హెల్ప్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా గురుదోషం నుంచి మీరు బయటపడతారు. చాలా సాఫీగా మీ లైఫ్ని ముందుకు సాగించుకుంటూ ఉంటారు. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో కింద కామెంట్స్లో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.